కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం, రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం.
వేములవాడ రాజరాజేశ్వర స్వామి మా ఇంటి దైవం. మా పిల్లలకు కూడా తిరుపతిలో పుట్టింటికలు తీసిన తర్వాత వేములవాడకు వచ్చి మళ్ళీ ఇంటికలు తీయడం అనేది మాకు ఆనవాయితీ. నాకు మాత్రము ఇక్కడే, అదేవిధంగా మా తమ్ముళ్ళకు కూడా ఇక్కడే పుట్టింటికలు తీయడం జరిగింది. అలాంటి దైవాన్ని మేము ఎప్పటికెప్పుడు వీలైన కాడికి ఎక్కువసార్లు దర్శనం చేసుకోవాలని ప్రయత్నం చేస్తుంటాం. ఎప్పుడు వచ్చినా కూడా మాకు ఒక సంతోషం, అదేవిధంగా ఒక ఆరోగ్యం రెండు కూడా మేము ఎప్పుడు కూడా పొందుతున్నాం. మరి వేములవాడ రాజరాజేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు అన్నీ కూడా మా పరకాల నియోజకవర్గ ప్రజల మీద, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద, రాష్ట్ర ప్రజల మీద కూడా ఆశీర్వాదం ఉండాలి అని చెప్పి కోరుకుంటూ ప్రార్థించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓం దక్షయోరావృణీమహే రాజయజ్ఞపతయే స్వస్తిర్మానుషేభ్యః అస్తు ద్విపదే. ఓం శాంతి.
అయ్యో, నేను అన్ని సంతానంగా పంపిద్దా.
ఆయుఃకీర్తిం ప్రజాం దదుః.
బ్రాహ్మణానిషీయ ఉద్ధరేత్. శంగాయ చ పశుపతయే.
పశుపతయే పశుపతయే చ పశుపతయే చ పశుపతయే చ పశుపతయే చ.
పశుపతయే చ పశుపతయే పశు
చ నమో నమశ్చ భీమాయ భీమాయ చ నమః.
నమస్తే నమో అగ్రే వధాయ అగ్రే వధాయ నమో నమో అగ్రే వధాయ.
అగ్రే వధాయ అగ్రే వధాయ నమో నమో అగ్రే వధాయ చ అగ్రే వధాయ నమో నమో అగ్రే వధాయ చ.
అగ్రే వధాయ అగ్రే వధాయ అగ్రే వధాయ అగ్రే వధాయ చ దూరే వధాయ దూరే వధాయ చ అగ్రే వధాయ అగ్రే వధాయ చ దూరే వధాయ.
నమో నమః శివాయ చ శివాయ శివాయ చ శివతరాయ.
శివాయ చ. శివతరాయ చ శివతరాయ చ శివతరాయ చ.
శివతరాయ చ శివతరాయ శివతరాయ చ నమో నమశ్చ శివతరాయ శివతరాయ చ నమః. శతమానం భవతి శతాయు
పురుషశ్చేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అందరి గ్రూప్ ఫోటో తీస్తావా?